Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs April 20 2024 prelims ప్రాక్టీస్ and ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. Question number 1. స్వదేశీ సాంకేతిక క్రూయిజ్ మిస్సైల్ ITCM గురించి తెలపండి. సందర్భం: స్వదేశీ టెక్నాలజీ క్రూయిజ్ క్షిపణిని ఒడిశా తీరంలో DRDO విజయవంతంగా పరీక్షించింది. వివరాలు: ఒడిశా తీరంలోని చండీపూర్లోని ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ITR నుండి స్వదేశీ సాంకేతిక క్రూయిజ్ మిస్సైల్ ITCM యొక్క విజయవంతమైన విమాన పరీక్షను DRDO నిర్వహించింది. Radar, electro-optical tracking system ETS మరియు టెలిమెట్రీ వంటి అనేక రేంజ్ సెన్సార్ల ద్వారా క్షిపణి పనితీరును పర్యవేక్షించారు. విమాన మార్గం యొక్క పూర్తి కవరేజీని నిర్ధారించడానికి ITR వివిధ ప్రదేశాలలో మోహరించింది. క్షిపణి యొక్క విమానాన్ని భారత వైమానిక దళానికి చెందిన Su-30MK విమానం నుండి కూడా పర్యవేక్షించారు. ఈ విజయవంతమైన విమాన పరీక్ష బెంగళూరులోని గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ GTRE అభివృద్ధి చేసిన స్వదేశీ ప్రొపల్షన్ సిస్టమ్ యొక్క విశ్వసనీయ పనితీరును కూడా స్థాపించింది. ITCM గురించి: ఈ క్షిపణిని బెంగళూరుకు చెందిన DRDO laboratory aeronautical development establishment ADE, ఇతర ప్రయోగశాలలు మరియు భారతీయ పరిశ్రమల సహకారంతో అభివృద్ధి చేసింది. ఈ subsonic long range land attack cruise క్షిపణి డబ్బాలాంచ్ సిస్టంతో చివరికి సంప్రదాయ, అణుయేతర పోరాట సామర్థ్యాలు మరియు నిరోధం కోసం పెంచబడే ట్రైసర్వీస్ ఇంటిగ్రేటెడ్ రాకెట్ ఫోర్స్లో ప్రధానాంశాలలో ఒకటిగా ఉంటుంది. చైనాతో తూర్పు లడఖ్లో భారతదేశం యొక్క 4 సంవత్సరాల సుదీర్ఘ సైనిక ఘర్షణ, అలాగే రష్యా ఉక్రెయిన్ వివాదం వంటి కొనసాగుతున్న సంఘర్షణలు దీర్ఘశ్రేణి ఖచ్చితత్వ వెక్టర్ల అవసరాన్ని నొక్కి చెప్పాయి మరియు ప్రతిపాదిత ఇంటిగ్రేటెడ్ రాకెట్ ఫోర్స్ IRF కోసం పునాదిని ప్రారంభించడానికి భారతదేశాన్ని నడిపించాయి. ITCM అనేది IRF ఆయుధశాలలో క్రూయిజ్ క్షిపణి. క్రూయిజ్ క్షిపణులు బాలిస్టిక్ క్షిపణులకు విరుద్ధంగా శత్రు రాడార్లు మరియు క్షిపణి రక్షణ వ్యవస్థలను తప్పించుకోవడానికి ఉపరితలాన్ని దాదాపుగా కౌగిలించుకునేలా తక్కువ ఎత్తులో ప్రయాణించేలా రూపొందించబడ్డాయి. IRF సంప్రదాయ క్రూయిజ్ క్షిపణులు మరియు బాలిస్టిక్ క్షిపణుల మిశ్రమాన్ని కలిగి ఉంటుంది. Question number 2. Vibrant village programme VEP గురించి తెలపండి. వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రామ్ VEP కింద హిమాచల్ ప్రదేశ్లోని స్పిటి ప్రాంతంలో మారుమూల గ్రామమైన గీవుకు GAU village తొలిసారిగా మొబైల్ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం గ్రామస్తులతో 13 నిమిషాలకు పైగా మొబైల్లో ముచ్చటించారు.
గీవు గ్రామాన్ని మొబైల్ నెట్వర్క్తో అనుసంధానించడం డిజిటల్ ఇండియా ప్రచారాన్ని వేగవంతం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యుదీకరణ కార్యక్రమం విజయవంతం కావడంతో ఇప్పుడు అన్ని ప్రాంతాలను కమ్యూనికేషన్ టెక్నాలజీతో అనుసంధానం చేయడానికి ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందని చెప్పారు. Vibrant village programme VVP Arunachal Pradesh, Himachal Pradesh, Sikkim, Uttarakhand రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతం లడఖ్ ఉత్తర సరిహద్దులో ఉన్న 19 జిల్లాల్లోని 46 బ్లాకుల్లో ఎంపిక చేయబడిన గ్రామాల సమగ్ర అభివృద్ధికై 2023 ఫిబ్రవరి 15 న కేంద్ర ప్రాయోజిత పథకంగా వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రామ్ WP ని ప్రభుత్వం ఆమోదించింది. ఈ కార్యక్రమం లక్ష్యం టూరిజం, సాంస్కృతిక వారసత్వం, నైపుణ్యాభివృద్ధి, వ్యవస్థాపకత మరియు వ్యవసాయం, హార్టికల్చర్, ఔషధ మొక్కలు, మూలికల పెంపకం మొదలైన సహకార సంఘాల అభివృద్ధి ద్వారా జీవనోపాధికి అవకాశాల కల్పన కోసం ఎంపిక చేసిన గ్రామాలలో కేంద్రీకృత రంగాలను ప్రోత్సహిస్తుంది. అలాగే ఇతర గ్రామాలతో అనుసంధానం లేని గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీని అందించడం, హౌసింగ్, గ్రామ మౌలిక సదుపాయాలు, పునరుత్పాదక శక్తి, టెలివిజన్, టెలికాం కనెక్టివిటీతో సహా ఇంధనం వంటి సదుపాయాలను కూడా అందిస్తుంది. Q3. ఇటీవల గ్రీన్ హైడ్రోజన్ మరియు పునరుత్పాదక ఇంధన తయారీ వైపు చొరవ గురించి తెలపండి. సందర్భం: గ్రీన్ హైడ్రోజన్ మరియు రెన్యూవబుల్ ఎనర్జీ తయారీ ప్రాజెక్టులను పెంచడానికి ఇరేడా యొక్క గిఫ్ట్ సిటీ కార్యాలయం. వివరాలు: Indian Renewable Energy Development Agency IREDA గాంధీనగర్లోని gift సిటీలో విదేశీ కరెన్సీలతో కూడిన రుణ ఎంపికలను అందించడంలో ప్రత్యేకత కలిగిన కార్యాలయాన్ని ప్రారంభించింది. ఇది సహజమైన హెడ్జింగ్ను సులభతరం చేస్తుంది మరియు గ్రీన్ హైడ్రోజన్ మరియు రెన్యూవబుల్ ఎనర్జీ తయారీ ప్రాజెక్టులకు ఫైనాన్సింగ్ ఖర్చులను గణనీయంగా తగ్గిస్తుంది. 2030 నాటికి నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ యొక్క ప్రతిష్టాత్మక లక్ష్యమైన సంవత్సరానికి 5 మిలియన్ మెట్రిక్ టన్నుల MTPA hydrogen ఉత్పత్తిని సాధించడంలో శక్తి నిల్వ భారీ పాత్ర పోషిస్తుందని భావిస్తున్నారు. భారతదేశం ఈ దిశలో చురుకైన చర్యలు చేపట్టింది. ఇందులో 2047 వరకు నిల్వ అవసరాల రోడ్ మ్యాప్ను రూపొందించడం, టెక్నాలజీ అజ్ఞాతవాసి నిల్వ టెండర్లు మరియు బ్యాటరీ తయారీ మరియు పంప్డ్ స్టోరేజీ జల విద్యుత్ ప్రాజెక్టుల కోసం సహాయక ప్రభుత్వ జోక్యాలు ఉన్నాయి. ఇరేడా పోటీ ధరలకు, అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలకు వినూత్న ఉత్పత్తులను అందించడం ద్వారా పునరుత్పాదక ఇంధన ఫైనాన్సింగ్లో ముందంజలో ఉంది మరియు భారతదేశంలో ఇంధన నిల్వ సాంకేతికతల విస్తరణకు మద్దతు ఇవ్వడానికి కట్టుబడి ఉంది.
Q4. రువాంగ్ పర్వతం తెలపండి. సందర్భం: ఈ రువాంగ్ పర్వతం ఇటీవల దాని విస్ఫోటనాన్ని ప్రారంభించింది, ఒక బూడిద మేఘాన్ని ఆకాశంలోకి ఒక మైలు పైకి నెట్టింది. రువాంగ్ పర్వతం గురించి: ఇది ఇండోనేషియాలోని ఉత్తర సులవేసి ప్రావిన్స్లో ఉన్న స్ట్రాటోవోల్కానో. ఇది 725 మీటర్ల 2400 అడుగుల అగ్నిపర్వతం. రువాంగ్ యొక్క శిఖరం సముద్ర మట్టానికి 10,932 అడుగుల ఎత్తులో ఉంది. ఒక కాల్డెరా 2 మైళ్ళ వెడల్పుతో ఉంటుంది. స్ట్రాటోవోల్కానో అంటే ఏమిటి? ఇది ఎత్తైన, నిటారుగా మరియు కోన్ ఆకారంలో ఉండే అగ్నిపర్వతం. ఫ్లాట్ షీల్డ్ అగ్నిపర్వతాల వలె కాకుండా అవి ఎత్తైన శిఖరాలను కలిగి ఉంటాయి. అవి సాధారణంగా సబ్డక్షన్ జోన్ల పైన కనిపిస్తాయి మరియు అవి పసిఫిక్ మహాసముద్రంలో ఎక్కువ భాగాన్ని ఫ్రేమ్ చేసే రింగ్ ఆఫ్ ఫైర్ వంటి పెద్ద అగ్నిపర్వత క్రియాశీల ప్రాంతాలలో తరచుగా భాగంగా ఉంటాయి. స్ట్రాటో అగ్నిపర్వతాలు భూమి యొక్క వ్యక్తిగత అగ్నిపర్వతాలలో అత్యధిక శాతాన్ని 60 కలిగి ఉన్నాయి మరియు చాలా వరకు బసాల్ట్ కంటే చల్లగా మరియు మరింత జిగటగా ఉండే ఆండిసైట్ మరియు డాసైట్ లావాల విస్ఫోటనాల ద్వారా వర్గీకరించబడతాయి. ఈ మరింత జిగట లావాస్ వాయువు పీడనాలను అధిక స్థాయికి పెంచడానికి అనుమతిస్తాయి. అందువల్ల ఈ అగ్నిపర్వతాలు తరచుగా పేలుడు విస్ఫోటనాలకు గురవుతాయి. అవి సాధారణంగా సగం సగం లావా మరియు పైరోక్లాస్టిక్ పదార్థం మరియు ఈ ఉత్పత్తుల పొరలు వాటికి మిశ్రమ అగ్నిపర్వతాల యొక్క ఇతర సాధారణ పేరును అందిస్తాయి. శిఖరం వద్ద స్ట్రాటోవోల్కానోలు సాధారణంగా చిన్న బిలం కలిగి ఉంటాయి. బిలం నీరు లేదా మంచుతో నిండి ఉండవచ్చు లేదా సాపేక్ష నిష్క్రియ సమయంలో అగ్నిపర్వత గోపురం ఉండవచ్చు. Q5. టైగర్ క్యాట్స్ గురించి తెలపండి. సందర్భం: బ్రెజిల్లో కనుగొనబడిన కొత్త జాతి tiger cat, cloud tiger cat, అటవీ నిర్మూలన మరియు అక్రమ వేట నుండి బెదిరింపులను ఎదుర్కొంటుంది. టైగర్ క్యాట్స్ అంటే ఏమిటి? ఉన్సిల్లా అని కూడా పిలుస్తారు. టైగర్ పిల్లులు చిన్న మచ్చల పిల్లులు. ఇవి మధ్య మరియు దక్షిణ అమెరికాలను నిశ్శబ్దంగా కొమ్మలు చేస్తాయి, చెట్లపైకి చొచ్చుకుపోవడానికి మరియు చిన్న ఎరను వేటాడేందుకు సంపూర్ణంగా అనువుగా ఉంటాయి. ఇవి అమెరికాలోని పిరికి మరియు అతి చిన్న అడవి పిల్లులలో ఉన్నాయి. ఇవి 1.5 నుండి 3 కిలోగ్రాముల 3.3 నుండి 6.6 పౌండ్లు మధ్య బరువు కలిగి ఉంటాయి. ఇవి చాలా దేశీయ పిల్లుల కంటే చాలా చిన్నవి. ఇటీవలి వరకు అవి రెండు జాతులుగా విభజించబడ్డాయి: ఉత్తర పులిపిల్లి లియోపార్డస్ టైగ్రినస్ మరియు Atlantic forest tiger cat Leopardus guttulus, కొన్ని ఉపజాతులతో పాటు.
ఉత్తర పులి పిల్లి గయానా షీల్డ్ మరియు మధ్య బ్రెజిల్లోని సవన్నా మరియు పొదలకు చెందినవి. అయితే అట్లాంటిక్ టైగర్ పిల్లి మరింత దక్షిణాన పరాగ్వే మరియు ఈశాన్య అర్జెంటీనా గుండా మధ్య నుండి దక్షిణ బ్రెజిల్లోని అటవీ ప్రాంతాలలో నివసిస్తుంది. ఈ కుటుంబంలో మూడవ జాతులు ఉన్నాయని పరిశోధకులు ఇటీవల నిర్ధారించారు. ఆ మేఘాల పులి పిల్లి లియోపార్డస్ పార్డినాయిడ్స్. క్లౌడెడ్ టైగర్ క్యాట్ గురించి, ఇది అడవిలో నివసించే కొత్త జాతి పులి పిల్లి. శాస్త్రీయ నామం లియోపార్డస్ పార్డినౌడ్. భౌగోళిక పంపిణీ: ఇది కోస్టారికా నుండి పనామా, కొలంబియా, పెరు, బొలీవియా మరియు అర్జెంటీనా ద్వారా విస్తరించి ఉన్న దక్షిణ మధ్య అమెరికా మరియు ఆండియన్ పర్వత గొలుసుల మేఘ అడవులలో కనిపిస్తుంది. లక్షణాలు: ఇది పొడవాటి తోకగల పిల్లి, పొట్టి గుండ్రని చెవులు, బరువు 2.27 కిలోలు. కొత్త జాతులు అసాధారణంగా మార్గే కనిపించే తలని కలిగి ఉన్నాయి. ఇది గొప్ప ఎరుపు, నారింజ, బూడిద పసుపు నేపథ్య రంగు యొక్క చక్కని దట్టమైన మృదువైన బొచ్చును కలిగి ఉంటుంది. అవి సక్రమంగా ఆకారంలో ఉన్న మధ్యస్థ పెద్ద మేఘావృతమైన రోసెట్లతో అలంకరించబడి ఉంటాయి. ఇవి బలంగా గుర్తించబడతాయి మరియు తరచుగా కలిసిపోతాయి. విశిష్టంగా ఇది ఒకే ఒక జత మమ్మీ టీట్లను కలిగి ఉంటుంది. క్వెశ్చన్ నంబర్ 6. ఐక్యరాజ్యసమితి ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ అంటాద్ విడుదల చేసినది వివరాలు తెలపండి. సందర్భం: ఐక్యరాజ్యసమితి ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ అంటాద్ విడుదల చేసిన నివేదిక ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థ ఈ ఏడాది 6.5% వృద్ధిని నమోదు చేయొచ్చని ఐక్యరాజ్యసమితి అంచనా వేసింది. దేశంలో పలు బహుళజాతి కంపెనీలు తమ తయారీని కొనసాగిస్తుండడం వల్ల భారత ఎగుమతులపై సానుకూల ప్రభావం పడుతోందని పేర్కొంది. 2024లో 6.8%, 2025లో 6.5% మేర భారత్ వృద్ధి నమోదు చేస్తుందని మంగళవారం విడుదలైన ఐఎంఎఫ్ నివేదిక అంచనా వేసింది. 2023లో భారత్ 6.7% వృద్ధిని నమోదు చేసింది. 2024లో అది 6.5% వృద్ధిని నమోదు చేయొచ్చు. తద్వారా ప్రపంచంలో అత్యంత వేగవంత వృద్ధి గల ప్రధాన ఆర్థిక వ్యవస్థగా కొనసాగగలదు. 2023లో బలమైన ప్రభుత్వ పెట్టుబడుల కేటాయింపులకు తోడు సేవల రంగం రాణించింది. వినియోగదారులకు స్థానికంగా బలమైన గిరాకీ లభించడం, వ్యాపార సేవల ఎగుమతులకు బయటి దేశాల నుంచి గిరాకీ కొనసాగడంతో మంచి వృద్ధి సాధ్యమైంది.
ఈ అంశాలు 2024లోనూ మద్దతుగా నిలిచి వృద్ధి కారకాలుగా నిలవగలవు. స్వల్పకాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లను స్థిరంగానే ఉంచొచ్చని నివేదిక అంచనా వేసింది. ప్రభుత్వ పెట్టుబడుల వ్యయాలు భారీగా కనిపించొచ్చు. ఇతర దక్షిణాసియా దేశాలైన బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంకలలో వృద్ధి అత్యంత స్తబ్దుగా ఉండొచ్చు. అంతర్జాతీయ వృద్ధి 2024లో 2.6%గా నమోదవ్వచ్చు. 2023 నాటి 27%తో పోలిస్తే ఇది కాస్తంత తక్కువ. కరోనాకు ముందు అంటే 2015 నుంచి 19 వరకు సంవత్సరాల్లో సగటు వృద్ధి రేటు 32% నమోదైంది. దీంతో వరుసగా మూడో ఏడాది అంతకంటే తక్కువ వృద్ధి నమోదు కానుంది. China, Bharat, Indonesia, Russian Federation, America వంటి కొన్ని దేశాలు 2023 ప్రారంభంలో కనిపించిన ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడ్డాయి. అందుకే ప్రపంచ వృద్ధి 27%కి చేరగలిగింది. మరోవైపు చైనా 2024లో 49% వృద్ధిని నమోదు చేయొచ్చని అంచనా. అంతర్జాతీయ అనిశ్చితులు, గృహ సంక్షోభం, ఉద్యోగ మార్కెట్, వినియోగంలో స్తబ్దత ఇందుకు కారణం కావచ్చు. Question number 7. Doordarshan news channel logo colour మార్పు వివరాలు తెలపండి. కేంద్ర ప్రభుత్వ జాతీయ television channel Doordarshan news channel లోగోతో పాటు న్యూస్ అనే అక్షరాలను కూడా కాషాయ రంగులోకి కేంద్ర ప్రభుత్వం మార్చింది. దూరదర్శన్ లోగో కలర్ను మార్చడం అనేది మత ఉద్రిక్తతలను పెంచుతుందని కేరళ సీఎం పినరయి విజయన్ తీవ్రంగా ఖండించారు. ఎంతో చరిత్ర ఉన్న డీడీ న్యూస్ లోగో కాషాయ రంగులోకి మారిపోయింది. ఇది ప్రసార భారతి కాదు, ప్రచార భారతి అని గతంలో దూరదర్శన్ సీఈఓగా పనిచేసిన టీఎంసీ ఎంపీ జవహర్ సర్కార్ విమర్శించారు. Question number 8. GPS spoofing గురించి తెలపండి. సందర్భం: global positioning system GPS navigation సిగ్నళ్లను jam చేయడం ద్వారా ఇరాన్ క్షిపణి లక్ష్య బృందాలకు వ్యతిరేకంగా ఇజ్రాయెల్ GPS స్పూఫింగ్ను ఉపయోగించినట్లు నివేదించబడింది. GPS spoofing గురించి, ఇది GPS అనుకరణ అని కూడా పిలువబడుతుంది. తప్పుడు GPS సిగ్నళ్లను ప్రసారం చేయడం ద్వారా GPS రిసీవర్ను మానిప్యులేట్ చేయడం లేదా మోసగించే పద్ధతిని సూచిస్తుంది. ఇది GPS రిసీవర్ని ఎక్కడో లేని చోట ఉందని నమ్మేలా తప్పుదారి పట్టిస్తుంది. ఫలితంగా పరికరం సరికాని స్థాన డేటాను అందిస్తుంది. ఈ రకమైన సైబర్టాక్ GPS data యొక్క విశ్వసనీయతను బలహీనపరుస్తుంది. ఇది వివిధ రకాల అప్లికేషన్లకు ముఖ్యమైనది.
ఇది సంవత్సరాలుగా గణనీయంగా అభివృద్ధి చెందింది. ప్రారంభంలో సైద్ధాంతిక ముప్పు, ఇది ఇప్పుడు చవకైన సాఫ్ట్వేర్ మరియు నకిలీ GPS సిగ్నళ్లను ప్రసారం చేయగల హార్డ్వేర్ లభ్యత కారణంగా ఆచరణాత్మక ఆందోళనగా మారింది. స్పూఫింగ్ అనేది జామింగ్ లాంటిది కాదు. జామింగ్ అయితే పేరు సూచించినట్లుగా GPS signals jam అయినప్పుడు స్పూఫింగ్ చాలా భిన్నంగా ఉంటుంది మరియు మరింత ప్రమాదకరంగా ఉంటుంది. విమానాలు మరియు ఇతర విమానాలు క్రమం తప్పకుండా జామింగ్తో వ్యవహరిస్తాయి. అయితే పైన పేర్కొన్న సంఘటనలలో జరుగుతున్న స్పూఫింగ్ మునుపెన్నడూ చూడలేదు. పనిచేస్తోంది. GPS spoofing GPS ఇన్ఫ్రాస్ట్రక్చర్లోని స్వాభావిక దుర్బలత్వాలను ఉపయోగించుకుంటుంది. GPS ఉపగ్రహాల బలహీనమైన సిగ్నల్ బలం. గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ భూమిపై ఉన్న GPS రిసీవర్లకు ఉపగ్రహాల నుండి సంకేతాలను పంపడం ద్వారా పనిచేస్తుంది. ఈ రిసీవర్లు ఈ సిగ్నళ్లు రావడానికి పట్టే సమయం ఆధారంగా తమ స్థానాన్ని గణిస్తాయి. అయినప్పటికీ GPS ఉపగ్రహాల యొక్క బలహీనమైన సిగ్నల్ బలం కారణంగా ఈ సంకేతాలను నకిలీ సిగ్నళ్ల ద్వారా సులభంగా అధిగమించవచ్చు. ఫలితంగా స్వీకరించే పరికరంలో స్థాన డేటా సరికాదు. ప్రభావాలు. ఇది విపత్తు ప్రభావాలను కలిగి ఉంటుంది, ప్రత్యేకించి నావిగేషన్కు సంబంధించినది. ఇది లాజిస్టిక్స్ మరియు సప్లై చైన్, టెలికమ్యూనికేషన్స్, ఎనర్జీ మరియు డిఫెన్స్తో సహా వివిధ పరిశ్రమలను విస్తృతంగా ప్రభావితం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంది. క్వెశ్చన్ నంబర్ 9. ఏ అధికరణలో గోప్యతా హక్కు ఇమిడి ఉంది? APPSC -GRUP 2 2019. సమాధానం ఓ అధికరణం 21. రాజ్యాంగం హామీ ఇచ్చిన స్వేచ్ఛ హక్కులో భాగంగా 21వ అధికరణం ప్రకారం వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛల హక్కు కింద గోప్యత హక్కు వస్తుంది. గోప్యత హక్కు ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు ప్రకటించింది. ఆధార్ కేసులో భారత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో గోప్యత హక్కును సమర్థించారు. క్వెశ్చన్ నంబర్ 10. ఏ ఉద్యమం తర్వాత టంగుటూరి ప్రకాశం ఆంధ్రకేసరి అగా పిలువబడింది? APPSC -GRUP 2 2019. సమాధానం సైమన్ గో బ్యాక్ ఆందోళన. ఆంధ్రకేసరి పిలుపు మరియు స్వాతంత్ర్య పోరాటం. ఫిబ్రవరి 1928 3న కమిషన్ మద్రాసు సందర్శించినప్పుడు Prakasam Pantulu "Go back Simon Commission" అనే నినాదాన్ని ఇచ్చారు. ప్రకాశం నేతృత్వంలోని ప్రదర్శనకారులను ఆంగ్లేయ సైనికులు హెచ్చరించారు.
వారు ప్రదర్శకులు ఒక అంగుళం ముందుకు కదిలితే కాల్చివేస్తామని బెదిరించారు. ప్రకాశం పంతులు ఛాతీ పట్టుకుని ముందుకు వచ్చాడు. దీంతో బ్రిటిష్ సైనికులు మూగబోయారు. ఈ శ్రేష్టమైన ధైర్యం ఆయనకు ఆంధ్రకేసరి బిరుదును తెచ్చిపెట్టింది. ఈ సంఘటన తరువాత అతను ఆంధ్రకేసరి, ఆంధ్రసింహం అని గౌరవంగా పిలువబడ్డాడు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.